కూటమి ప్రభుత్వ పరిపాలన ఈరోజు ఎమర్జెన్సీని తలపిస్తూ ఉంది. పరిపాలన వైపు దృష్టి పెట్టట్లా ఈరోజు కూటమి ప్రభుత్వం. chandrababu లిక్కర్ స్కాములో బెయిల్ పైన ఉన్నాడు. కానీ ఏ సంబంధం లేని లిక్కర్తో ఏ సంబంధం లేని మిథున్ రెడ్డి arrest అయి లోపలున్నాడు. ఏంటి ఈ పరిస్థితి? లిక్కర్ స్కాములో బెయిల్ పైన ఉన్న chandrababu ఆ రోజు లిక్కర్ స్కాములో తప్పు చేశాడు. లిక్కర్ స్కాములో తన అనుకున్న వాళ్లకు తన వాళ్లకు డిస్టిలరీలకి పర్మిషన్ ఇచ్చాడు. కానీ వైసీపీ ప్రభుత్వంలో ఒక్క డిస్టిలరీ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఇది నిజం. ఒక్క డిస్టిలరీ కూడా జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టలేదు. మద్యం అమ్మకాలు ఆ ప్రభుత్వంలో ఎక్కువ విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు 2014 నుండి 19 వరకు జరిగాయి. స్కాములు జరిగాయి. బెల్ట్ షాపులు 43,000 బెల్ట్ షాపులు ఉండేటివి, 4,380 మద్యం షాపులు ఉండేటివి. ఉదయం 6 గంటల నుండి రాత్రి 1 గంట 2 గంటల వరకు కూడా మద్యం అమ్మేవాళ్ళు. తప్పు అంటే అక్కడ మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మితే తప్పు, మద్యాన్ని విచ్చలవిడిగా ప్రజలకు తాగిస్తే తప్పు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వం మద్యం షాపులు తీసుకొచ్చాడు ఆయన. ప్రభుత్వం మద్యం షాపులు నడిపితే రైటు, ప్రభుత్వం మద్యం షాపుల్ని తీసేసి ప్రైవేట్ పరం చేయటం నేరం. ప్రభుత్వం మద్యం షాపులు తీసేసి ప్రైవేటు మద్యం షాపులు ఇవ్వటమే నేరం. నేరం అంటే అది. ఈరోజు ఏ సంబంధం లేని డిస్టిలరీలతో సంబంధం లేదు మిథున్ రెడ్డికి. ఆయన మంత్రి కాదు, వాళ్ళ నాయన కూడా మంత్రి కాదు, ఎక్సైజ్ శాఖ మంత్రి వాళ్ళ నాయన కాదు, మిథున్ రెడ్డి కాదు. వాళ్ళకి డిస్టిలరీలతో సంబంధం లేదు. వైసీపీ ప్రభుత్వం ఒక డిస్టిలరీ తీసుకురాలేదు, మద్యాన్ని ఏర్లై పారించలేదు. అటువంటిది ఎలా మిథున్ రెడ్డి తప్పు చేశాడు అని నమ్మాలి? ఎలా మిథున్ రెడ్డి ఆయన 62 కోట్లు వీళ్ళు చెబుతున్నట్లు ఎలా తప్పు చేశాడు? తప్పుడు వాంగ్మూలాలతో సిట్ అధికారులు ఈరోజు ఏదైతే ఎల్లో మీడియా ఛార్జ్షీట్ నిన్న video పెట్టినట్లు ఛార్జ్షీట్లు తయారు చేస్తూ వాళ్ళు ఏదైతే చెప్తా ఉందో ప్రభుత్వం అదే సిట్ అధికారుల రూపంలో పని చేయిస్తూ ఉంది. తప్పుడు వాంగ్మూలాలతో తప్పు అసలు సాక్ష్యాలే లేకుండా ఛార్జ్షీట్ తయారు చేయటం, వాళ్ళని రిమాండ్కు పంపటం, ఇది కుట్రపూరితం. అక్రమ arrest అంటారు. ఒక arrest అంటే గత ప్రభుత్వంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ 370 కోట్లు డీజేటెక్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేశారు. 19 షెల్ కంపెనీల ద్వారా డీజేటెక్ కంపెనీకి 370 కోట్లు ట్రాన్స్ఫర్ అయ్యింది. దానికి ఆధారం ఉంది. ఇక్కడ ఆధారమే లేదు, సాక్ష్యమే లేదు. అసలు ఆయన ఆ మంత్రి కాదు.
ఆ మంత్రి కాకపోయినప్పటికీ ఆ ఎక్సైజ్ శాఖలో అసలు వాళ్ళ నాన్నకు కానీ వాళ్ళ కుటుంబానికి కానీ ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ లిక్కర్తో అసలు సంబంధమే లేని ఒక ఎంపీని arrest చేసి లోపల పెట్టడం అనేది ఇది అక్రమమైన arrest, కుట్రపూరితం. ఎందుకంటే పెదరెడ్డి రామచంద్రారెడ్డి గారికి chandrababuకి కాలేజీ రోజుల నుండే వాళ్ళిద్దరికి వైరం ఉంది, శత్రుత్వం ఉంది, వాళ్ళిద్దరి మధ్య పోటీ ఉంది. పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాన్ని అణిచివేయడానికే chandrababu ప్రయత్నిస్తుంటాడు అనేది చిత్తూరు జిల్లా ప్రజలు ఎవరు అడిగినా చెప్తారు. చిత్తూరు జిల్లాలో ఏ బిడ్డను అడిగినా chandrababuకు పెదిరెడ్డి రామచంద్రారెడ్డికి వైరం ఉంది అని చెప్తారు. కాలేజీల రోజుల నుండే వీళ్ళిద్దరూ శత్రువులు అని చెప్తారు. అటువంటిది పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాన్ని ఎలాగైనా అణిచివేయాలి చిత్తూరు జిల్లాలో, ఆయన ప్రాబల్యాన్ని తగ్గించాలి అని మిథున్ రెడ్డిపై కక్ష కట్టి లోపల పెట్టడం, అసలు ఏ సంబంధం లేని వ్యక్తుల్ని అరెస్టులు చేయటం ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లే. ప్రజాస్వామికంగా ఇది పూర్తిగా అక్రమమైన కేసు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిథున్ రెడ్డి అరెస్టుతో ఈ ప్రభుత్వం ఏం చెప్పదలుచుకుంది లోకానికి? కూటమి ప్రభుత్వం ఈరోజు మిథున్ రెడ్డి అరెస్టుతో ఏం చెప్పాలనుకుంటా ఉంది? ఇలాగే మేము అక్రమ అరెస్టులు చేస్తాము, సాక్ష్యాలు లేకపోయినా ఛార్జ్షీట్లు రెడీ చేస్తాము అని చెప్పదలుచుకుందా? కేసులతో సంబంధం లేని, లిక్కర్తో సంబంధం లేని వ్యక్తులను అరెస్టులు చేస్తాము అని చెప్పదలుచుకుందా? లిక్కర్ సేల్స్ పైన కానీ డిస్టిలరీల పైన కానీ సీఎంఓ ఆఫీస్ నుండి ఒక్క సంతకం కూడా లేదు. ఒక్క సంతకం కూడా. జగన్మోహన్ రెడ్డి ఇదే విషయం ప్రెస్ మీట్లో కూడా వివరించడం జరిగింది. కొత్త డిస్టిలరీలు ఒక్కటి కూడా తేలే. కొత్త డిస్టిలరీలు వస్తే, కొత్త కంపెనీలు వస్తే, కొత్త ప్రాజెక్టులు వస్తే వాళ్ళు మనకి కమిషన్లు ఇస్తారు, మనం వాళ్ళకి ఏదైనా లోపాయకారి ఒప్పందం చేసుకోవచ్చు, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయొచ్చు అనుకోవచ్చు. కొత్త డిస్టిలరీలు ఒకటి కూడా తీసుకురాలేదే జగన్మోహన్ రెడ్డి. అటువంటప్పుడు ఎవరు కమిషన్ ఇస్తారు? ఉన్న డిస్టిలరీలు chandrababu పర్మిషన్ ఇచ్చిన డిస్టిలరీలే వైసీపీ ప్రభుత్వంలో నడిచాయి. chandrababu ఏదైతే బ్రాండ్లు తీసుకొచ్చాడో అదే బ్రాండ్లు వైసీపీలో నడిచాయి. ఒక్క బ్రాండ్ అంటే ఒక్క బ్రాండ్ కూడా జగన్మోహన్ రెడ్డి కొత్తవి తీసుకురాలేదు. chandrababu వెళ్తూ వెళ్తూ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఆయన కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి ఏపీ నెత్తిన పెట్టేసిపోయాడు. అవి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విధి లేక అమ్మకాలు చేయటం జరిగింది.
ఈరోజు మళ్ళీ అక్రమ అరెస్టులో సంబంధం లేని వ్యక్తులను చేస్తూ కక్షపూరితంగా కక్ష రాజకీయాలతో ఈరోజు కూటమి ప్రభుత్వం ఎమర్జెన్సీ పాలన తలపిస్తున్నది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది మంచిది కాదు. Redbook రాజ్యాంగ పాలన అనేది రేపు మీ మెడకే ఉరితాడుగా చుట్టుకుంటుంది అని chandrababu గారికి వినమ్రంగా ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. మీరు ఈ విధంగా కక్షపూరితంగా వ్యవహరిస్తే మీరు మీ కుటుంబ సభ్యులే ఈ ఉరితాడిని మీ అంతట మీరే తగిలించుకున్నట్లు అవుతుంది అని, ఇది భవిష్యత్తులో పెనుభూతంలా మారి ఈ విత్తనం మహావృక్షంలా మారి అది మిమ్మల్ని దహించి వేస్తుంది అని ఈ video ద్వారా chandrababu గారికి తెలియజేస్తూ, ఎటువంటివి ఆపేసి పరిపాలన పైన దృష్టి పెట్టండి, విద్య వైద్యం పైన దృష్టి పెట్టండి. మెడికల్ కళాశాలల విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, మెయింటెనెన్స్ మెడికల్ కళాశాలలో సరిలేదు, కొత్త ఎంబీబీఎస్ కళాశాలలో సీట్లు రాలేదు, డిగ్రీ విద్యార్థులు ఈ ఎరకు అడ్మిషన్లు లేక ఇబ్బంది పడుతున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, రాష్ట్రంలో విద్యార్థులకు న్యాయం జరగట్లేదు, వైద్యం సరిగా ప్రజలకు అందట్లేదు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అసలు పట్టించుకునే నాదుడు లేడు, శాంతి భద్రతలు లేవు. చిత్తూరు జిల్లాలో నిన్నటికి నిన్న ఒక మైనర్ బాలికకి 8 నెలల కడుపట. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి, ఎంత దౌర్భాగ్యమైన పాలనలో మనం ఉన్నామో. ఎమర్జెన్సీని తలపించే కూటమి ప్రభుత్వ పాలనని ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేయాలి. రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, కేంద్ర హోంమంత్రికి, గవర్నర్లకు, సుప్రీంకోర్టుకు మీ ఫిర్యాదులు అందజేయాలని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.